మనిషి దేవుని మీద తిరుగుబాటు చేసి దేవుడు చేయొద్దన్నటువంటి పని చేయడం ద్వారా పాపం చేసి ఏమంటే దేవునికి దూరమైపోయి శాంతి సమాధానం లేనటువంటి జీవితాన్ని జీవిస్తూ తన జీవితాన్ని అపవిత్రపరుచుకుంటూ అలాగే ఈ లోకంలో తోటివారితో సమాధానం లేనటువంటి జీవితాన్ని జీవిస్తూ అనారోగ్యంతో బాధించబడుతూ అలాగే సమాజంతో సమాధానం లేనటువంటి వాడిగా ఏమంటే తన కుటుంబాన్ని కూడా పాడు చేసుకుంటూ ఒక రోజున మరణించి నిత్య నరకానికి వెళ్ళిపోతున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు మనుషులను ప్రేమించి ఈ లోకంలో జీవించడానికి శ్రేష్టమైనటువంటి జీవితాన్ని వరంగా ఇవ్వగా మనిషి తన యొక్క స్వచిత్తాన్ని నెరవేర్చుకుంటూ తన ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నాడు, కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నాడు. అన్ని విధాలుగా దేవునికి దూరం అయిపోయి దేవుని ఆశీర్వాదాలన్నీ కూడా కోల్పోయినటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. అయితే దేవాది దేవుడు మానవులను ప్రేమించి మానవులు నశించిపోకుండా రక్షించబడాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఈ లోకానికి మానవ శరీరధారిగా 2025 సంవత్సరాల క్రితం ఏమండి కన్యగర్భాన జన్మించి ఆయన సర్వలోక పాప ప్రాయశ్చిత్తార్థమై శిలువపై మరణించాడు, సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచాడు. ప్రియా సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువారు సృష్టికర్త అయిన దేవుడు. బైబిల్ వాక్యం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. యోహాను సువార్త మొదటి అధ్యాయం 3వ వచనంలో కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదని. కాబట్టి సృష్టికర్త అయిన దేవుడు మనుషులమైనటువంటి మనలను ప్రేమించి ఆయన మనందరి పాపమును తన మీద వేసుకొని శిలువపై మరణించాడు. ఆయన చూపించినటువంటి ప్రేమను మనం అర్థం చేసుకోవాలని తన ప్రేమ సువార్తను మన యొద్దకు పంపించాడు. ప్రియులారా, ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభువారు మీరు ఏ స్థితిలో ఉన్నా, మీరు ఎలాంటి వారైనా సరే ప్రేమతో మిమ్మల్ని పిలుస్తా ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా అంటున్నాడు. ప్రియులారా, నువ్వు ఎలాంటి భారాన్ని కలిగి ఉన్నావో, ఒకవేళ నీ హృదయంలో ఉన్నటువంటి భారాన్ని ఆయన చూసి ఉన్నాడు. నీ పాప భారాన్ని ఆయన మోసి ఉన్నాడు. నువ్వు ఒకవేళ అనారోగ్యంతో బాధపడుతున్నావేమో ఆయన స్వస్థపరిచే దేవుడు. అలాగే నువ్వు మానసికమైనటువంటి భారంతో ఉంటే ఆయన నీ భారాన్ని మోసేటువంటి దేవుడుగా, ఇష్టడుగా ఉన్నాడు. కాబట్టి నీవు ఆయన వద్దకు వస్తే, ఆయన ప్రేమ కలిగిన ఆహ్వానాన్ని నీవు మన్నించి ఆయన దగ్గరకు వస్తే ఆయన నిన్ను ప్రేమించి నీ భారాన్ని తన మీద వేసుకొని నీకు విశ్రాంతినిస్తానంటున్నాడు, నీకు పాప క్షమాపణ ఇస్తానంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన సాత్వికుడు, దీన మనసుడు కలిగిన వాడు. కాబట్టి ఆయన వద్దకు వచ్చి పాప క్షమాపణ, రక్షణను పొందాలని ప్రేమతో మనవి చేస్తా ఉన్నాను. ఆయన ఇచ్చేటువంటి నిత్య జీవాన్ని పొందాలని, విశ్రాంతిని పొందాలని ప్రేమతో తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి ప్రియా సహోదరి సహోదరుడా, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి పాప క్షమాపణ రక్షణను పొందాలని, ఆయనను స్వంత రక్షకునిగా అంగీకరించాలని ప్రేమతో బ్రతిమలాడుతూ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మీ కొరకు చేసిన త్యాగాన్ని మీరు వ్యర్థం చేయొద్దని ప్రేమతో బ్రతిమలాడుతూ, మరి ఈ సమయంలో మీ కొరకు చిన్న ప్రార్థన చేసి ముందుకు వెళ్తాము. దయచేసి కేవలం కృప ద్వారా ఆయన అనుగ్రహించేటువంటి రక్షణ, యేసే ప్రభు అని మీ నోటితో ఒప్పుకొని, దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని మీ హృదయమందు విశ్వసించిన యెడల మీరు రక్షించబడతారని తెలియచేస్తూ, ఈ కొద్ది మాటలు మరి దేవుడు మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ప్రభు గురించి మీరు ఇంకేమైనా తెలుసుకోకోరితే గనక మా సహోదరి సహోదరులు ఇచ్చేటువంటి కరపత్రికలు తీసుకోండి, చదవండి. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రార్థనా మందిరాలకు వెళ్ళండి. దయచేసి సేవకులు మీ కొరకు ప్రార్థన చేస్తారు. వారు మీకు అనేక విషయాలు తెలియచేసి మిమ్మల్ని బలపరుస్తారు. అట్టి కృప దేవుడు మీకును మీ కుటుంబములకును అనుగ్రహించును గాక.
ఆమేన్.